నా పేరు చింతకాయల మహేష్, గురజాడ అప్పారావు ప్రభుత్వం డిగ్రీ కాలేజ్ చదువుతున్నాను, బీకామ్ కంప్యూటర్ చదువుతున్నాను. అందులోనే లాస్ట్ టైము 12,840 కట్టాం. ట్యూషన్ ఫీజు అంటున్నారు, అసలు ట్యూషన్ ఏం చెప్పట్లేదు. దాని తరంగా అదనంగా 1000 రూపాయలు పెంచారు. ఈసారి 13,840 రూపాయలు కట్టమంటున్నారు. కానీ ట్యూషన్ ఫీజు అలాంటివి ఏం చెప్పి అసలు ట్యూషన్ చెప్పట్లేదు. మళ్ళీ సీసీటీ ఫీజు అంటున్నారు, అది ఏంటో చెప్పట్లేదు.
ఎంతమ్మా అది?
అది 750.
750.
ఇది కాకుండా వేరేగా?
దాని తర్వాత మళ్ళీ ఇతరములో నెట్టి 8,000 అంటున్నారు.
టోటల్గా
అది కూడా ఏమిటో ఇంకా వివరంగా చెప్పట్లేదు ఏదన్నట్టుగా.
అవును, మీకు డబ్బులు కడితే రసీదు ఇస్తారు కదా, ఆ రసీదులో ఏం రాస్తున్నారు మరి?
అదే రాశారు సార్ సీసీటీ ఫీజు అని.
సార్, నా దగ్గర రిసిప్ట్ ఉంది సార్. ఇవ్వను, చూపించ చూపించు.
అడుగుతున్నాం కానీ వాళ్ళు చెప్పట్లేదు. మాకు యాక్చువల్లీ ఫీజు పోయినసారి మేము జాయిన్ అయినప్పుడు అన్నారు 13,540 రూపాయలు అని చెప్పారు. కానీ క్యాస్ట్ ఇన్కమ్ ఒరిజినల్ చూపిస్తే 500 తగ్గిస్తారని చెప్పారు. పోయినసారి ఫస్ట్ ఇయర్లో అయితే 13,040 రూపాయలు కట్టించుకున్నారు. ఇప్పుడైతే మళ్ళీ ఇప్పుడు 14,040 రూపాయలు కట్టమంటున్నారు. 14,040 రూపాయలు ఎందుకు కట్టాలని అంటే ఫస్ట్ ఇయర్లో ట్యూషన్ ఫీజు 500 అమ్మాయి, ఇప్పుడు ట్యూషన్ ఫీజు 500, ఎందుకంటే మీ స్కాలర్ పడుతుంది కదా, స్కాలర్ పడుతుంది, అందువల్ల మీరు 500 కట్టాలి. ఫస్ట్ ఇయర్లో మాకు ఫస్ట్ సెమ్లోనే 3,000 చెక్ పడింది సార్. ఆ చెక్ పడిన తర్వాత ఇంకా మాకు స్కాలరే పడలేదు. 3,300 ఎంతో పడింది. ఆ చెక్ తీసుకున్నప్పుడు కూడానే 500 కట్టమన్నారు ట్యూషన్ ఫీజు. అంటే ట్యూషన్ ఫీజు కట్టని మాకు చెక్ ఇస్తారంట ఫస్ట్లో అలా అన్నారు. ఇంకా 3,000 కదా పడింది, ఇంకోసారి పడినప్పుడు కట్టండి అని చెప్పేసి ఎక్స్క్యూజ్ చేశారు. ఇప్పుడైతే పోయినసారి ఫస్ట్ ఇయర్లో కట్టిన ఫీజు అయితే 13,040 రూపాయలు, ఇప్పుడైతే 14,040 రూపాయలు. ఎందుకు కడుతున్నాం మాకు తెలియకుండా కడుతున్నాం. అడుగుతుంటే చెప్పట్లేదు, కోపం పడిపోతున్నారు. పేరెంట్స్ని తీసుకొచ్చి కూడా అడిగాము, అయినా సరే చెప్పట్లేదు మాకు. అసలు మేము ఎందుకు కడుతున్నాం తెలియకుండానే కడుతున్నాం అంత డబ్బు. మేము గవర్నమెంట్ కాలేజీలో ఎందుకు జాయిన్ అయ్యాం సార్? తక్కువ ఫీజు ఉంటుంది, బాగా చదువుకోవచ్చు, బాగా చెప్తారని చెప్పే కదా జాయిన్ అయ్యాం. బయట ప్రభుత్వ డిగ్రీ కాలేజీకి బయట ప్రైవేట్కి తేడా లేకుండా పోయింది. అసలు ఇంత ఫీజులు కడితే మేము ఎలా చదువుకుంటాము?